ఒక ఎక్స్పెక్టేషన్, ఒక ఇమాజినేషన్లో వచ్చాం, ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుందని. కానీ ఇక్కడ వచ్చి చూస్తే మటుకు ఆశలు నిరాశలు అయిపోయి నేను ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాం.
డిసప్పాయింట్ అయిపోయారు.
మా
ఎంత నీ expectation?
Minimum eighteen to twenty twenty five.
Reasonable. Eighteen to twenty అనేది చాలా రీజన్. జాబ్ మేళా జరుగుతూ ఉంది కోవూరు ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో. జాబ్ మేళా జరుగుతుంది. ఇక్కడ జాబుల కోసం చాలామంది వచ్చారు. అయితే జాబులు వచ్చినాయా రాలేదా, వీళ్ళకి జీతం ఎంత, ఏమేమి కంపెనీలు వచ్చాయి అనేది ఒకసారి మనం ఇక్కడ అడిగి చాలా మంది ఉన్నారు, తెలుసుకున్నాం. అలా మీరు జాబ్ మేళాకి వచ్చారు అందరూ?
వచ్చామన్నా వచ్చామన్నా.
వచ్చారు. ఇప్పుడు జాబ్ వచ్చిందా?
ఇంకా ఇంటర్వ్యూ పోలేదన్నా.
పోలేదు కదా. ఎంత ఇస్తున్నారండి శాలరీ?
ఏమన్నా తెలియదు, పోతే తెలుస్తుంది.
మీకు ఎంత ఇస్తున్నారు శాలరీ? మామూలుగా ఎంత ఇస్తున్నారు మీకు ఐడియా ప్రకారం?
ప్రస్తుతానికి బాగాలేదు, తెలియదు అన్న. ట్వెల్వ్ థౌసండ్ అనుకుంటున్నావు అనుకుంటున్నావు, తెలియదు పూర్తిగా.
ట్వెల్వ్ థౌసండ్ శాలరీ ఇస్తున్నారు. ఇప్పుడు ట్వెల్వ్ థౌసండ్ శాలరీ సరిపోద్ది అనుకుంటున్నారా? ఒకవేళ వచ్చిన జాబు
ఏం సరిపోద్దన్న,
చిన్న ఏం సరిపోతుంది సరిపోతుంది.
సరిపోదు.
ఛార్జెసే సరిపోతుంది ప్రయాణంకి.
వచ్చేదానికి పోయేదానికి ఛార్జీలకి పన్నెండు వేల రూపాయలు సరిపోతాయి. ఇప్పుడు ఎంత ఎంత ఇస్తే బాగుంటుంది?
ఒక twenty five.
Twenty five. కానీ ట్వంటీ ఫైవ్ ఇవ్వటం లేదు కదా. అసలు ఏమనుకుని వచ్చారు మీరు జాబ్ మేళాక? ఏదో పెద్ద ఉద్యోగం వచ్చేస్తుంది, ఏదో పెద్ద అంతే. పన్నెండు వేలు అయితే ఏ మాత్రం కూడా సరిపోదు. జాబ్ మేళాకు వచ్చి రెజ్యూమ్ గిజ్యూమ్ అన్నీ పట్టుకున్నట్టున్నావు.
పట్టుకునే ఉన్నాం కానీ ఆడ కూడా శాలరీ మెన్షన్ చేయలే.
ఎక్కడ మెన్షన్ చేయలేదు సాలరీ.
అవునా? ఎంత ఇస్తున్నారు అనుకుంటున్నారా?
ఇప్పుడు అబ్బాయి వెళ్ళినాడన్నా, అబ్బాయి వెళ్తే పర్ డేకి two seventy six four months అట్లాగే
కరువు పని లెక్కందన్నా.
కరువు పంట లెక్క
కరువు పని తెలుసా? ఎన్ఆర్ఈజెస్ ఎస్ అలాగా
టూ సెవెంటీ సిక్స్ రూపీస్ ఇస్తారు
డేకి
పర్ డే
పర్ డేకి.
ఇస్తారని చెప్పి.
పర్ డేకి రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు. రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు ఒక ఆరు వేలు మొత్తం మహా అంటే ఒక తొమ్మిదిన్నర వెయ్యి వస్తుందేమో.
అంతే. ట్రైనింగ్‌లో ఇస్తాను.
తొమ్మిదిన్నర వెయ్యి ట్రైనింగ్లో ఇస్తాను.
ట్రైనింగ్‌లో ఇస్తా. ట్రైనింగ్‌లో ఇస్తాను.
ట్రైనింగ్ అయిపోయిన తర్వాత
ఆ! అది చెప్పలేదు.
ట్రైనింగ్ అయిపోయిన తర్వాత చెప్పాల.
ఇంకేం చెప్ప
ట్రైనింగ్లో అయితే తొమ్మిదిన్నర వెయ్యి. ఎన్ని నెలలు training?
Four Months.
Four months.
Four months. ఏం కంపెనీ అదే?
తెలీదు. అయి పేర్లేం చెప్పలేదు.
అదే ఏరో వింగ్స్ అని ఇంకో చాలా కంపెనీస్, నాలుగు కంపెనీస్.
ఏదో
చాలా కంపెనీలు వచ్చున్నాయి. నువ్వు చెప్పేది ఏంటంటే కరువు పంటలు సరిపోతాయని.
ఎస్,
బయట చిన్న చిన్న ఆటో తోలుకున్న వాళ్ళకు కూడా డబ్బులు వచ్చేస్తున్నాయి కదా, నాలుగు వేలు ఐదు
అదే
వస్తలేదు ఆడ, నిజమే
వేలా
మేము అదే అనుకుంటా ఉన్నాం.
కదా.
అనవసరంగా వచ్చాం అనుకో.
అనవసరంగా వచ్చామనుకుంటున్నావు. అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చేసారనమాట. ఏదో వచ్చేస్తుంది అంత అంత
చేసేస్తాను లోపల ఇప్పుడు.
ఇంకా ట్రోల్స్
అంత దేశాన్ని ఏలేద్దాం అనుకుని వచ్చినట్టున్నారు.
కింది స్థాయిలకు అర్థం కాదు. కింది స్థాయిలకు అర్థం కాదు.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు. మినిమం ఏం చదువుకుండాలా? డిగ్రీ చదువుకొని ఉండాలా?
డిగ్రీ IT కూడా ఫెయిల్ అయినా జాబ్ ఇస్తారంటున్నా.
పైన
డిగ్రీ IT fail అయినా జాబ్ ఇస్తారంట ఇక్కడ.
అవునా?
ఆడ పైన ఒకసారి చూడిపోండి. ఫెయిల్ ఫెయిల్ కూడా ఉంది కదా.
అంటే ఫెయిల్ అయిన వాళ్ళకి ఎందుకు ఇస్తారు?
ఫీల్డ్ ఆఫీసరు వెళ్ళి బతిలాడు.
ఫీల్డ్ ఆఫీసర్గా ఇస్తారు. అంటే ఏదో విధంగా తక్కువ రేట్లో ఈజీగా జాబులు తెప్పించుకోవాలనేది వాళ్ళ ప్రయత్నం. అది అదే అనవసరంగా వచ్చారైతే డిసప్పాయింట్ అయిపోయారు.
సర్లే ఫేమస్ అయిపోయినావా?
Waste of time, waste of time.
మా మామూలుగా
మామూలు డిసప్పాయింట్ కాదు. చాలామంది వచ్చినట్టున్నారు అయితే మాత్రమా?
అందరిని అడగండి. అందరిని అడగండి.
Around three hundred members.
అందరిని అడగదాం. ఎవరున్నారు ఇంకా జాబ్ మేళాకు వచ్చిన వాళ్ళు? పొదలకూరు. మీది పొదలకూరు. పొదలకూరు నుంచి వచ్చారా ఉదయాన్నే?
ఆ, ఆ. అదే వేస్ట్, మొత్తం వేస్ట్, అన్నీ వేస్ట్.
ఛార్జీ డబ్బులు అంతా వేస్ట్.
Fifty rupees,
డబ్బులు వేస్ట్ అనుకుంటున్నా అన్న,
ఎంత? యాభై రూపాయలు జెరాక్స్
fifty rupees waste.
యాభై రూపాయలు వద్దా?
ఛార్జీ డబ్బులు ఒక రెండు వందలు మూడు వందలు. మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి. వీళ్ళేం భోజనాలు ఏర్పాటు ఏం చేయలే, ఏం చేయలే.
ఇంకేంటి కావాలా? అసలు లేదు.
వాటర్ ప్యాకెట్ కూడా ఇలా తాగేదానికి అది అది నా మీరు జాబ్ మేళాకి వచ్చారా?
నా నీళ్ళు ఆడ చూసుకున్నా, ఏమీ లేదు.
ఎంత ఇస్తున్నారన్నా శాలరీ?
నేను మామూలుగా ఇప్పుడే వచ్చాను ఇంటర్వ్యూకి.
ఎంత ఇస్తున్నారంట మామూలుగా?
నా ఎక్స్పెక్టేషన్ పదిహేను నుంచి ట్వంటీ దాకా.
ట్వంటీ ఇస్తారంట. పదమూడు వేలు పన్నెండు వేలు ఇస్తున్నారంట కదా.
నాకు తెలిసిన వరకు ఇది అది అంతే.
అంతే. మీకు శాలరీ ఎంత ఇస్తున్నారు? ఎంత ఇస్తున్నారు శాలరీ?
థర్టీన్ పాయింట్ ఫైవ్ అంట బ్రో, పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలు. సాటిస్ఫై నువ్వా?
Not satisfied bro.
ఏదో ఊహించుకొని వచ్చావు,
ఏదో ఊహించుకొని వచ్చాను, జాబ్ మేళ అన్నారు, వచ్చాను. నేను నా ఎక్స్పెక్టేషన్ మించి తక్కువగానే ఉంది, అందుకని చెప్పి వెళ్ళిపో డ్రాప్ అయిపో.
డ్రాప్ అయిపోయావు. ఎంత నీ expectation?
Minimum eighteen to twenty twenty five reason.
Reasonable.
Eighteen minimum ఈ రోజుల్లో వర్క్ చేసుకున్నాడు ఆరు వందలు అంటే ఆరు మూల పద్దెనిమిది వేలు పర్ మంత్కి
Eighteen to twenty అనేది చాలా రీజను. అది ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు లక్షల లక్షల్లో జీతం ఇస్తారు.
జీతం
వాళ్ళకి ఒక నలభై వేలు అట్టించి ఇలా మీలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఇరవై వేలు లెక్కన, అవునా కదా?
ఇవ్వచ్చు బ్రో. పద్దెనిమిది వేలు ఇచ్చినా కూడా రీజనబుల్. వాడి ఖర్చులు బాగుండి ఇంట్లో కానీ పర్సన్ వాడి ఫైనాన్షియల్ ఎట్లా ఉంది తెలియదు కాబట్టి పద్దెనిమిది వేలు రీజనబుల్.
అది
పదమూడు వేలు అంటే ఇప్పుడు అక్కడ డ్యూటీ
ఇప్పుడు ఇప్పుడు ఖర్చులు ఎంత పెరిగాయి? ఒక్కొక్కటి ఖర్చులు ఎంత పెరిగాయా? ఒక మనిషిని నిదానం నువ్వు చెప్పినట్టు పద్దెనిమిది వేలు కూడా సరిపో ఒక లెక్కలో.
బా సరిపో.
ఇద్దరు పని చేయాలి, భార్య భర్తలు ఇద్దరు.
కాకపోతే ఒక పర్సన్ ఖర్చులు ఉంటాయి కాబట్టి పద్దెనిమిది వేలు పర్ స్టార్టింగ్ బేసిక్.
పద్దెనిమిది వేలు అదే డ్రాప్ అయిపోయారు. మీరు అందరూ దీనికే వచ్చినట్టున్నారు మీరంతా కూడా.
ఎక్స్పెక్టేషన్స్ వచ్చినాం బ్రో, వేరే ఒక ఎక్స్పెక్టేషన్ ఒక ఇమాజినేషన్లో వచ్చాం, ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుందని. కానీ ఇక్కడ వచ్చి చూస్తే మటుకు ఆశలు నిరాశలు అయిపోయి నేను ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాం బ్రో.
ఏ ఊరు నుంచి వచ్చావా?
మాది కలిగిరి, కలిగిరి కలిగిరి నుంచి వచ్చాం.
కలిగిరి. కలిగిరి నుంచి వచ్చా? కలిగిరి అంటే ఒక డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది ఈజీగా, తొంభై కిలోమీటర్లు ఉంది కలిగిరి అంటే.
డెబ్బై తొంభై ఉంది బ్రో దగ్గర దగ్గర ఉంది.
అదే కదా సంఘం దాటిన తర్వాత.
సంగం సంగం అవతల కలిగిరి, కలిగిరి నుంచి మళ్ళీ పదిహేను కిలోమీటర్ మళ్ళీ.
అది అది ఆ దుత్తలూరు ఆ రూటు. అది ఏం చదువుకున్నావా?
BTech bro.
BTech చదువుకున్నావు. బీటెక్ చదువుకొని నువ్వు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అంటున్నావు నీకు. అది బీటెక్ చదువుకున్న వాళ్ళు యాభై వేలు ఆశించినా తప్పు లేదు. కానీ మన బ్రదర్ ఏంటంటే పద్దెనిమిది వేల నుంచి ఒక ఇరవై వేలు రీజను.
లేదు,
అది అది కూడా లేదు. అది దీనికి కారణం ఎవరంటారు అసలు ఉద్యోగాలు లేని దానికి?
గవర్నమెంట్ మంచిగా లేదు.
ఇదే ఒక మనిషికి మినిమం ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు అతను అతను ఎంతవరకు బ్రతకగలుగుతాడు, అతనికి ఎంత కావాలి, ఆ నీడ్ తెలుసుకొని వాళ్ళు అనేది ఇవ్వాల.
ఫైనాన్షియల్ నీడ్ బట్టిస్తే వాడు సాటిస్ఫైడ్ అవుతాడు. కానీ పదమూడు వేలు అవి ఇచ్చి వాడు అవసరాలు చూసుకుంటా, ఇంట్లో ఖర్చులు చూసుకుంటాడా, లేకపోతే ఇంట్లో ఏది.
అవునులే. అది ఇంకో ఇక్కడ కోవూరులో జరిగేటటువంటి జాబ్ మేళాకి ఈ బ్రదర్ వచ్చాడు. అన్నా మీ పేరేం పేరన్నా?
వాసు.
వాసు. వచ్చిందా జాబ్? వచ్చిందా?
లేదండి, నేను ఈ కాలేజీ చదివాను, బిఏ చేశాను ఈ కాలేజీలో.
బిఏ చేసావు అయితే?
బిఏలో హెచ్ఈటి.
చేసావు. నీకు ప్రభుత్వం ఏమి ఉద్యోగం ఇలా హ్యాండిక్యాప్డ్ కదా,
లే లేదన్న.
ఇక్కడి నుంచి నేను ఎవరైనా ఇంటర్వ్యూకి తీసుకోపోయారా?
మా ఫ్రెండ్స్ ఉన్నారు.
మీ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంటర్వ్యూ తీసుకోపోవాలా? ఇంకా ఎంత ఇస్తున్నారంట శాలరీ?
శాలరీ ఏమో ఇంకా ఐడియా లేదు.
ఐడియా లేదు.
ఎన్ని గంటలకు వచ్చావా?
ఉదయం పది గంటలకు వచ్చి.
ఏ ఊరు మీదే?
ఈ ఊరే, కోవూరే.
ఈ ఊరే.
నేను మామూలుగా ఎగ్స్ కోడిగుడ్లు అట్లా వేస్తాను.
ఈ బండి మీదే ఎగ్స్ కోడిగుడ్లు ఎన్ని వేస్తావు?
వేస్తా.
ఇదే బండి మీద. ఈ బండి ఎవరు ఇచ్చారా?
విపిఆర్ ఫౌండేషన్.
విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళు ఈ బండి ఇచ్చారు.
అవును.
ఎప్పుడు ఇచ్చారు? ఎన్ని రోజులు అయింది ఇచ్చా?
ఎలక్షన్ ముందు ఇచ్చారు.
గుడ్లు గిడ్లు వేసా డబ్బులు సంపాదిస్తావా?
వేస్తా వేస్తాను మొత్తం దీంట్లోనే. కాకపోతే మాకేంటంటే లోకల్లోనే జాబ్స్ వచ్చేటట్టు చేయాలి ప్రభుత్వం.
లోకల్లో వచ్చేటట్టు. ఇప్పుడు లోకల్గా వచ్చేది ఏమైనా వచ్చినాయి ఆ కంపెనీలో?
ఏం లేదండి, అంతా ఏం లేవు అంటున్నారు.
లోకల్లో వచ్చింది ఏం లే. అవును అవునులే.
ఇప్పుడు డిగ్రీ బీటెక్ ఇవన్నీ చేసుకొని నీకు తొమ్మిది వేలకి పదివేలకి ఇది ఒక రాజకీయ రాజకీయ పరంగా జరుగుతుందని అనుకోవచ్చు కదన్నా.
అవునులే.
ఇప్పుడు మేము కూడా మా ప్రభుత్వంలో మేము ఉద్యోగాలు ఇచ్చాము అంటే చాలామందికి అంటే జాబ్ ఇస్తున్నాం, మా ప్రభుత్వంలోనే జరిగిందని చెప్పుకోవడానికి కూడా ఇది ఒక పాయింటే కదన్నా. దాని పరంగా పెట్టి జాబ్ మేళ అనేది పెట్టిండ్రే కానీ క్వాలిఫికేషన్ వాడికి జాబ్ ఇద్దాం అనేది అయితే కాదనేది.
అనేది ఏమి లేదు, పొలిటికల్ స్టంట్ అంటారు దీన్ని.
అంతే అంతేకన్నా ఇంకా ఆ పరంగానే జరుగుతుందండి.
అవును, పొలిటికల్ స్టంట్. కానీ ఒక్కడ కూడా ఇక్కడ సాటిస్ఫాక్షన్గా పోయేవాడు లేడు.
ఇంకెవరుంటారన్న డిగ్రీ బీటెక్ మంచి క్వాలిఫికేషన్ చేసుకున్న వాళ్ళు తొమ్మిది వేలకి పదివేలకి వచ్చి చేసుకున్నాం అన్న వాళ్ళకి మినిమం ఉంటుంది కదన్న.
అది అంతా ఏంటంటే ఇక్కడ ఏంటంటే పొలిటికల్ స్టంట్ అంతా. అంటే మేము మా ప్రభుత్వంలో మేము జాబ్ మేళా పెట్టాము, మేము ఏదో ఉద్యోగాలకు పిలిచాము, వాడికి ఉద్యోగం రాని రాకపోని ఆ తర్వాత సంగతి, పిలిచాము. ఆ శాలరీ ఎంత అని చెప్తున్నారు?
శాలరీ అంటే ఇప్పుడు ట్రైనింగ్ పీరియడ్లో టూ సెవెంటీ సిక్స్ ఎంతో ఇస్తా అని చెప్పి చెప్పారంట. ఇంకా పరంగా చేస్తే ఇంకా క్వాలిఫికేషన్ చేసుకున్నవాడికి పని చేసుకున్నవాడికి తేడా ఏముందన్న.
మంత్లీకి మంత్లీకి
ఇంకా మంత్లీ అంటే ఇంకా తొమ్మిది వేలు పదివేలు వస్తాయి.
అవునులే. మంత్లీకి ఎంత ఇస్తారంట? తొమ్మిది వేలు పదివేలు ఇస్తారా? తొమ్మిది వేలు పదివేలు దేనికి?
దేనికంటే నీ ఖర్చులకి.
అంటే కుటుంబం బతికేదానికా లేకపోతే ఇంక దేనికని కదా? టీలు తాగేదానికా? టీలు బిస్కెట్లకే సరిపోతాయి తొమ్మిది వేలు పదివేలు. ఏనా కోవూరులో జాబులు లేవు.
లేదు సార్,
ఇంక దేనికి వచ్చావు అయితే? నువ్వు ఉదయాన్నే వచ్చేసినట్టున్నావు, జాబ్కే వచ్చావు.
జాబ్.
అది సంగతి. అంటే చాలామంది ఏంటంటే ఇక్కడ అసంతృప్తిగా వెళ్తా ఉన్నారు చాలామంది. అది ఇక్కడ జాబ్ మేళ అనేది మొత్తం కూడా పూర్తి అయిపోయింది. టైం అనేది రెండు అయిపోయింది. చాలామంది వచ్చి నిరాశతో వెనుతిరిగి చాలామంది అనేది వెళ్ళిపోయారనమాట. కొందరు జాబులో జాయిన్ అయ్యారు పదమూడు వేలకి, పద్నాలుగు వేలకి, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు. వాళ్ళు ఏంటంటే దూర ప్రాంతాలకి పోవాలని డిసైడ్ అయ్యి ఇంకా వాళ్ళకి ఏ గతి లేక ఇంకా మాకు జాబ్ అవసరము, పద్దెనిమిది వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు వచ్చినా చాలు అనుకునే వాళ్ళు వచ్చి కొందరు జాబ్ చేసుకునే దానికి వెళ్ళారు. ఇంకొందరు ఏంటంటే ఏ జాబు రాకుండా అసలు ఈ జాబు వద్దు, ఈ జాబ్ మేళ వద్దు, ఇది అసలు ఇంక రెండోసారి రాబోలేదు ఏదో ఊహించుకొని వచ్చి అసలు ఈ జాబు వద్దు ఏమొద్దు ఏదో అంటే వాళ్ళు ఏంటంటే లోకల్గానే ఎక్కువ సంపాదిస్తారు. ఒక ఇరవై వేలు దాకా అక్కడెక్కడికో విజయవాడకు పోయి, తడకు పోయి, చెన్నైకి పోయి, మద్రాసుకు పోయి ఆడొచ్చే పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు దేనికని చెప్పి నిరాశతో చాలామంది ఏంటంటే వెనుతిరిగిపోయారు. ఇది ఈ జాబ్ మేళా యొక్క పరిస్థితి. Kovur niyojakavargam అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం.